Welcome to my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ ఏంటంటే మీరు ఎటువంటి ఇష్యూస్ అయినా, I mean marriage issues అయినా, హెల్త్ ఇష్యూస్ అయినా, ఫ్యామిలీ ఇష్యూస్ అయినా, మీ పర్సన్ తాలూకు పర్సనల్ రీడింగ్ అయినా, ఎటువంటి ఇష్యూస్ అయినా కావాలి అంటే నేనైతే మీకు అన్ని ఇష్యూస్ విషయంలో కూడా చెప్తానండి. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఈ 1 వీక్ మీకు ఎలా ఉండబోతుందో చూద్దాం. ఈ 1 వీక్లో మీకు ఎలా ఉండబోతుంది, ఏంజల్స్ ఇచ్చే గైడెన్స్ మీకు ఏంటి, నెక్స్ట్ ఏంటంటే మీకు ఎటువంటి రెమెడీస్ కావాలి అన్న ఏంటైనా నేను చెప్తాను. మీరైతే డిస్క్రిప్షన్లోని నెంబర్ మెన్షన్ చేస్తాను, స్క్రీన్ పైన నెంబర్ మెన్షన్ చేస్తాను, మీరు కాల్ చేయండి, నేను రెస్పాండ్ అవుతా. అదే వాట్సాప్లో కాల్ చేయండి అమ్మా, వాట్సాప్లో ఎవరు కాల్ చేసినా నేను రెస్పాండ్ అయితే అవుతాను. కానీ మీకు ఎంతవరకు రెజినేట్ అయితే అంతవరకే తీసుకోండి. మీకు అన్ని పాయింట్స్ రెజినేట్ అవుతాయని కూడా అనలేము, ఎందుకంటే కొంతమందికి కొన్ని పాయింట్స్ రెజినేట్ అవుతాయి, మరి కొంతమందికి మరికొన్ని పాయింట్స్ రెజినేట్ అవుతుంది. రెజినేట్ అయినవన్నీ కూడా ఇచ్చేయండి. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఈ 1 వీక్ మీకు ఎలా ఉండబోతుందో చూద్దాం. Universe gratitude, gratitude. Cards తిరగబడిపోయాయి అన్నీ. Universe gratitude, gratitude. చూసే వ్యూయర్స్ ఎవరికైనా సరే ఈ 1 వీక్ ఎలా ఉండబోతుందో చెప్పండి. చూసే వ్యూయర్స్ ఎవరికైనా సరే ఈ 1 వీక్ ఎలా ఉండబోతుందో చెప్పండి. నెక్స్ట్ ఏంటంటే ఏంజల్స్కి గ్రాటిట్యూడ్ చెప్పండి. మీకు ఏదైనా కావాలి అంటే పాజిటివ్ థాట్తో ఉండండి, నెగిటివ్ థాట్తో అయితే ఉండొద్దు. మీరు ఎంతగా మేనిఫెస్టేషన్ అనేది అంటే మీరు మీ మైండ్ త్రూ ఏం ఆలోచిస్తారో అదే ఎదుటి మనిషి వ్యక్తిత్వానికి వెళ్తుంది. వాళ్ళు మీతో బాండింగ్ కరెక్ట్గా ఉండాలి అనుకున్న మీ ఆలోచనే చూపిస్తుంది. మీ ఆలోచన బట్టే ఎదుటి వ్యక్తి మనతో ఎలా ఉన్నారు అని అప్పుడే మీకు తెలుస్తుంది. ఓకేనా? ఆలోచించండి. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంటని చెప్తా. ఈ వన్ వీక్లో చూసే వ్యూయర్స్గా మీకు ఎలా ఉండబోతుంది అని చెప్తున్నాం కదా. ఓకే, కార్డ్స్ సఫల్ చేసా. ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి, క్లైమ్ చేసుకోండి, గ్రాటిట్యూడ్ చెప్పండి. ఏ తప్పు చేసినా చేయకపోయినా సారీ అని మాత్రం యూనివర్స్కి చెప్పుకోండి. Thank you అని చెప్పండి. Thank you universe, thank you angels అని చెప్పండి. గ్రాటిట్యూడ్ చేసుకోండి. Universe gratitude, gratitude, gratitude. Thank you universe, thank you angels, thank you universe, thank you angels. ఇప్పుడు ఈ వారంలో చూసే వ్యూయర్స్కి ఎలా ఉండబోతుందో చెప్పండి యూనివర్స్. ఈ వారంలో చూసే వ్యూయర్స్కి ఎలా ఉండబోతుందో చెప్పండి యూనివర్స్. చూడండి, new love. A new person has stirred your romantic feelings. కొంతమంది న్యూ పర్సన్స్ అంటే మీ ఓల్డ్ పర్సన్స్ కూడా మీకు న్యూ పర్సన్స్గా రావచ్చు. న్యూ పర్సన్, న్యూ లవ్ అంటే కొత్త కొత్త ఆలోచనలతో, కొత్త కొత్త ఐడియాస్తో, గతంలో ఉండే కొన్ని విషయాలను విడిచిపెట్టి కొత్త ఆలోచనలతో మీతో వాళ్ళు రొమాంటిక్గా చాట్ చేయడం, లేదంటే రొమాంటిక్ టాక్ చేయడం, నెక్స్ట్ ఏంటంటే ఇలా చేయడం. కానీ ఒక్క మాట అండి, నేను చెప్పబోయేది ఏంటంటే, మీరు ఎవరినైతే గతంలో ప్రేమించారో వాళ్ళనే కంటిన్యూగా చేయండి. ఎందుకంటే నిజమైన ప్రేమ అంటే ఒక వ్యక్తి మీద పుడుతుంది, ఒకే ఒక్క వ్యక్తి మీద మనసు పుడుతుంది. ఇద్దరు అన్ని విధాలుగా కలిసి ఇది చేసి కలిసిన తర్వాత మాట్లాడుకొని అన్ని విధాలుగా తిరిగి తర్వాత విడిచిపెట్టడం మాత్రం చేయకండి. ఎందుకంటే ఆ మనసు పడే బాధ చాలా ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు ఎంత స్ట్రగుల్ అవుతారో మీరు కూడా అంతే స్ట్రగుల్ అవుతారు. ఇదిగోండి, ఒకసారి ఇద్దరు కూర్చొని మాట్లాడుకోండి. కానీ ఒక మాట, వాళ్ళలో ఉండే మంచిని అయితే తీసుకోండి, చెడు ఎక్కడ ఉంటుందో ఎక్కువగా ఆ చెడును మాత్రం విడిచిపెట్టేయండి. కాబట్టి మేడం మరి నాది ఇది పరిస్థితి, కొంతమంది హస్బెండ్స్ సైకోలా మెంటాలిటీ ఉంటుంది. అలాంటి హస్బెండ్స్ని మాత్రం, హస్బెండ్సే కాదు లవర్సే కాదు, సైకో మెంటాలిటీ, మీకు ప్రైవసీ లేనటువంటి మెంటాలిటీ, అనుమానాలతో ఉండే మెంటాలిటీని మాత్రం విడిచిపెట్టేయండి. Let your friends help you. Me friends మీకు చాలా హెల్ప్ చేస్తారు మీ పర్సన్ విషయంలో. Ask for and accept support from others. అంటే పక్క వాళ్ళ ద్వారా మీరు సహాయం తీసుకొని పక్క వాళ్ళకి హెల్ప్ అడిగి మీరు ఈ పర్సన్ విషయంలో కొత్త ఆలోచనలతో న్యూలో, అంటే కొంతమంది టారో ట్రేడర్స్ని కలుస్తున్నారు, కొంతమంది కలుస్తారు, కొంతమంది ఏంటంటే క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్స్ని కలవడం, లేదు అంటే ఆస్ట్రాలజర్స్ కలవడం, ఇలా చేసి వాళ్ళ హెల్ప్ని తీసుకోవడం, ఇలా మీరు చేస్తుంటారు. నెక్స్ట్ ఏంటంటే ఫర్గివింగ్ అండ్ లెర్నింగ్. మీరు ఎప్పుడైతే వాళ్ళ తప్పుల్ని కూడా క్షమించి మీరు క్షమిస్తారో, ఎప్పుడైతే నేర్చుకుంటారో, అప్పుడే గతాన్ని మరిచి మీరు క్షమాగుణంతో ఎప్పుడైతే ఉంటారో అప్పుడే ఈ రిలేషన్ అనేది ఎండ్ కాకుండా రీగ్రోత్ అవుతుంది, స్ట్రెంగ్త్ పెరుగుతుంది అని చెప్తున్నారు. Make the efforts. Great love is worth taking the steps you are guided to take.
నిజమైన గొప్పదైన ప్రేమ అంట ఎప్పుడు కూడా ఎఫోర్ట్స్ పెట్టుకునే ఉంటారు. గొప్పదైన ప్రేమ వాళ్ళు ఎప్పుడు వాళ్ళ మీద, ఎదుటి వ్యక్తుల మీద, ఆపోజిట్ పర్సన్ మీద ఎఫర్ట్ ఎక్కువగా వాళ్ళ గురించి ఆలోచిస్తారు. వాళ్ళు ఏం చేస్తున్నారో అనుకుంటారు. ఏ పాట విన్నా వాళ్ళే గుర్తుకొస్తారు. బాధలో పాట విన్నా వాళ్ళే గుర్తుకొస్తారు. హ్యాపీలో పాట విన్నా వాళ్ళే గుర్తుకొస్తారు. ఎక్కడ కామెడీ చేసినా, ఎంతమందిలోకి వెళ్ళినా వాళ్ళే గుర్తుకొస్తారు అని, అది గ్రేట్ లవ్ అని అయితే చెప్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే రొమాన్స్ ఫీలింగ్స్. రొమాన్స్ అనేది కూడా one part of the love కాబట్టి ఈ రొమాంటిక్ ఫీలింగ్స్ని కూడా మీ మధ్యలో ఉంటుంది అని చెప్తున్నారు. పార్ట్లో వన్ పార్ట్ ఓన్లీ రొమాన్స్. ఇది మీ ఇద్దరిని కూడా చాలా ట్రస్ట్ఫుల్ ఎనర్జీని, ట్రూ లవ్గా ఉంటుంది అని చెప్తున్నారు. మీ ఇద్దరి ప్రేమ చాలా జెన్యూన్ ప్రేమ. ఈ వారం అయితే మీకు ఎలా ఉండిపోతుందంటే మీ లవ్ విషయంలో కానీ మీది honest love. This is the reminder of a life time. మీది నిజమైన ప్రేమ అంటే జీవితాంతం కలిసి ఉండేదే నిజమైన ప్రేమ అని చెప్తున్నారు. ప్లేఫుల్నెస్, మీరు చాలా హ్యాపీగా ఉంటారు, చాలా ఆనందంగా ఉంటారు, జాయ్గా ఉంటారు. బయటికి వెళ్ళడం, జోక్స్ వేసుకోవడం, ఫ్రెండ్స్తో కలవడం ఈ వీక్లో, మీ లవర్తో మీ పర్సన్తో కలవడం, మీ ఫ్యామిలీలో కలిసిన అక్కడ హ్యాపీ మూమెంట్స్ ఉండడం, ఎక్కువగా గ్యాదరింగ్గా ఉంటారు అని అయితే చెప్తున్నారు. Free yourself. It's time to take back control of your life. ఈ ప్రజెంట్ ఈ వారం మీరు ఎక్కువగా ప్రైవసీని కోరుకుంటారు. హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నారు. మీ అంతటి మీరుగా అన్ని నిర్ణయాలు తీసుకోవాలి. మీ బౌండరీలో మీరు ఉండాలి. మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్లో మీరు ఉండాలి అని ఆలోచిస్తారు ఈ వీక్లో అయితే. Release your ex. నేను మీ ప్రతి ఒక్క అంటే చెడ్డ జ్ఞాపకాలన్నింటిని కూడా విడిచిపెట్టేయాలి, కొత్తగా ఆలోచించాలి. A time has come to clear your energy. ఈ నెగిటివ్ థాట్స్ అన్నీ విడిచిపెట్టిన రోజే నేను హ్యాపీగా ఉంటాను అని చెప్పి మీ నెగిటివ్ థాట్స్ అన్నింటిని కూడా విడిచిపెడతారు ఈ వీక్లో.
Keep on open mind. Keep an open mind. Your soulmate may differ from your usual type and expectations. మీ యొక్క ఆత్మీయులు అంటే మీరు కష్టం, మీ ఈ ఆత్మ అంటే మీ మనసుకు నచ్చిన సోల్మేట్ అంటే మీ మనసు అంటే ఎవరికి పడితే అది కాదండి. ఇవి సోల్మేట్స్ ఎవరు, ట్విన్ ఫ్లేమ్స్ ఎవరు అనేది కేవలం మేము రీడింగ్లో మాత్రమే చూడగలము. ఎందుకంటే మీ మనసుకి ఎంత వాళ్ళు నచ్చినా వాళ్ళు సోల్మేటా ఏంటి అనేది రీడింగ్లో మాత్రమే చూస్తాం. మీ యొక్క ఈ సోల్మేట్స్ అంటే సోల్మేట్స్ వేరు, ట్విన్ ఫ్లేమ్స్ వేరు. సోల్మేట్స్ మీన్స్ ఒక వన్ సోల్కి ఎన్నో సోల్స్ ఉంటాయి. కానీ ట్విన్ ఫ్లేమ్ అనేది ఒక సోల్ అనేది టూగా డివైడ్ అవుతుంది. ఆ రెండు సోల్మేట్. ఆ ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీ మాత్రం అస్సలు విడిచిపెట్టుకోలేరు ఒకరికొకరు. వీళ్ళ మధ్యలో థర్డ్ పర్సన్ వచ్చినా ఎవరు వచ్చినా సరే వాళ్ళు మాత్రం ఒకరికొకరు అస్సలు విడిచిపెట్టుకొని ఉండలేరు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అయితే అవుతాయి కానీ దూరం పెట్టి ఉండలేరు.